ఇక్కడ ఇంకొక వార్త ఉందిగో. ఆ బాలిక దారుణ హత్య, కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసి చంపిన దుండగుడు, తెలిసిన వారే మర్డర్ చేసి ఉంటారని అనుమానం. క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్ తో ఆధారాల సేకరణ. గ్రేటర్ హైదరాబాద్ లోని కూకట్పల్లిలో దారుణ ఘటన అంటూ. ఏం రోగం పుట్టింది దానికి, ఎవడాడు మనమున్నదో మరి రాయలేదు కానీ ఇగో ఇక్కడ చూడండి. ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలిక కత్తితో విచక్షణ రహితంగా దాడి, తెలిసిన వారే మర్డర్ చేసి ఉంటారని అనుమానం. కూకట్పల్లిలో పన్నెండేళ్ల బాలిక హత్య తీవ్ర కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో ఉన్న బాలికపై విచక్షణ రహితంగా కత్తితో దాడి చేశారు. వాడు మనిషా గాడిద ఇంకేందన్నా నాకు అర్థం కాలేదు. పిల్లను ఏమి ఏమి నాకు అర్థమైతలేదు అసలు ఏమున్నదని ఏందని అసలు మన ఉద్దేశం ఏంటిది? చిన్న పాపను అట్లా పుట్టను పెట్టుకోవాలని ఎట్లా అనిపించింది? వానికి బిడ్డలు లేరా? వానికి అక్క చెల్లెలు లేరా? ఆ వాడు మనిషి కాదా? వాడు ఎట్లా పుట్టిండు? ఇగో ఆ మునిపల్లి మక్తా కైసా కైసారం గ్రామానికి చెందిన కృష్ణ రేణుక దంపతుల కూతురు సహస్ర కొడుకు సద్విన్తో కలిసి కూకట్పల్లి గ్రామం దయార్ నగ గూడలోని ఇంటి number five six sixty eight నాలుగో అంతస్తులో నివాసం ఉంటున్నారు. కృష్ణ సనత్ నగర్ లో బైక్ మెకానిక్ దుకాణం నిర్వహిస్తున్నాడు. రేణుక స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తుంది. సహస్ర బోయిన్పల్లిలోని కేంద్రీయ విద్యాలయంలో ఆరవ తరగతి చదువుతోంది. చిన్న కొడుకు సద్విన్ స్థానికంగా ఉన్న రావు స్కూల్లో నాలుగో తరగతి చదువుతున్నాడు. స్కూల్కు సెలవులు కావడంతో సహస్ర ఇంట్లో ఉండగా కృష్ణ మెకానిక్ షాప్ కు వెళ్ళాడు. రేణుక విధులు వెళ్ళింది. చిన్న కొడుకు సద్విన్ కు లంచ్ బాక్స్ ఇవ్వడానికి కృష్ణ మధ్యాహ్నం పన్నెండున్నరకు ఇంటికి రాగా తలుపులు తెరిచి ఉన్నాయి. ఇంట్లోకి వెళ్లి చూడగా సహస్ర శరీరంపై కత్తి పోట్లతో రక్త మడుగులో కనిపించింది. దీంతో కృష్ణ పెద్దగా కేకలు పెట్టడంతో అదే భవనంలో నివాసం ఉంటున్న వారు చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకున్నారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు కూకట్పల్లి కూకట్పల్లి పోలీసులు అక్కడికి చేరుకుని ఆ వివరాలు సేకరించారు. సహస్ర శరీరంపై కత్తిపోట్లు ఉన్నాయని, లైంగిక దాడి జరగలేదని డీసీపీ సురేష్ తెలిపారు. సంఘటన స్థలాన్ని బాలానగర్ ఎస్ఓటీ సిఎస్ సిసిఎస్ పోలీసులు సందర్శించి వివరాలు సేకరించారు. సీసీ కెమెరాలను పరిశీలించారు. క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్ తో ఆధారాలు సేకరించారు. తెలిసిన వారే బాలికను హత్య చేసి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారంటూ. ఏందో మరి నాకు తెలిసి కుటుంబ తగాదాలు ఏంటియో నాకు తెలియదు కానీ ఇక పిల్ల ఏమన్నదరబోయ్ నీకు దమ్ముంటే ఏదైనా ఉంటే ఆ తండ్రితోనో వాళ్ళతోనో తేల్చుకొని ఉంటివి, ఇంకేదైనా ఉంటే మాట్లాడుకొని ఉంటివి, ఏమొస్తుంది? పోనీ ఇలా ఆ పిల్ల జీవితాన్ని ఇట్లా ఖరాబ్ చేసినావు, ఆ పిల్లని ఇట్లా పొట్టన పెట్టుకున్నావు, రేపు నువ్వేమన్నా బాగుంటావా? తృప్తి అయిందా నీకు? ఇప్పుడు కళ్ళు జల్లారినాయా? ఏమొచ్చింది? నాకు అర్థం కాలేదు. చిన్న పిల్లలకు నిజంగా మహిళలకు రక్షణ లేదనేది ఒక బాధ అయితే, ఈ చిన్న చిన్న పిల్లల మీద ఈ దాడులు ఏంటిది నాకు తెలుస్తలేదు. సరే, ఇంకా నయం లైంగిక దాడి కాదు అని అంటా ఉన్నారు, అయినప్పటికీ కూడా వానికి అంతగానం చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా పోలీసు వాళ్ళు మాత్రం మామూలుగా తీసుకోవద్దు ఈ విషయాన్ని మాత్రం. ఎందుకంటే ఇంట్లో వదిలేసిన చిన్న పిల్లలకి రక్షణ లేకపోతే మరి తల్లిదండ్రులు ఉద్యోగాలు ఎట్లా చేసుకుంటారు? వాళ్ళు బయటికి ఎట్లా పోతారు? ఇళ్లలో ఉన్న పిల్లలకే రక్షణ లేకపోతే రేపు రోడ్ల మీద పోతే ఎట్లా, స్కూల్కి పోతే ఎట్లా, ట్యూషన్లకు పోయి వస్తే ఎట్లా, వాళ్ళు ఎట్లా పోతారు, ఎట్లా వస్తారు, ఎట్లా నమ్మమంటారు? వానికి భయం ఉందా అసలు? వానికన్నా ఏడ చూసినా తుపాకులతోని దోపిడీలు చేస్తున్నారు, కత్తితోని మర్డర్లు చేస్తా ఉన్నారు, ఎవరి మీద అంటే వాని మీద దాడులు చేస్తా ఉన్నారు. ఏం జరుగుతోంది అసలు? పోలీసులు ఏం చూస్తా ఉన్నారు? పొద్దున్న దాకా సీసీ కెమెరాలతో ఇట్లా మొత్తం సిటీని మేమంతా కూడా చెక్ చేస్తా ఉన్నాము, నిఘా పెట్టినాము, కమాండ్ కంట్రోల్ సెంటర్ ఓపెన్ చేసి అందులోకి వెళ్ళి రోజు చూస్తున్నాము, ఎవడు ఎక్కడ ఏ చిన్న కదలిక జరిగినా సరే మేము పట్టుకుంటామని చెప్పి గొప్ప గొప్పగా స్పీచ్లు ఇస్తారు కదా మీ పోలీసు మీటింగ్లల్లా. ఎక్కడ పోయింది మరి హోంశాఖ? ఎందుకు ఇంత నిర్వీర్యం అవుతా ఉంది? ఇంట్లో ఉన్న పిల్లలకు రక్షణ లేదు. నేనేమంటా ఉన్నానంటే ఎవరి కదలికల్ని ఎందుకు పసిగట్టలేకపోతా ఉన్నారు? ఇంటెలిజెన్స్ ఎందుకు వైఫల్యం చెందుతా ఉంది? ఆ ప్రతి దగ్గర ఉంటామా, ప్రతిది పట్టుకుంటామా అంటే అసలు ఏది పట్టుకుంటలేరు అనేది నా బాధ. నేను చెప్పేది గాడ మదీనా కూడా కాడ మొన్న జరిగింది, పదిహేను రోజులు కాలేదు, పది రోజులు కూడా కాలేదు అనుకుంటున్నా తెలిసి. తుపాకులు పట్టుకుని చిన్న చిన్న తపాంచాలు పట్టుకుని చక్కగా ఖజానా జ్యువెలరీ లోపలికి పోయి ఆయన ఒకరిని కాల్చి మరి ఎత్తుకపోయారు నగలు. అది జరిగినాకన్నా కొంచెమన్నా నిఘా ఉండాలి, భయం ఉండాలి, ఏమీ లేదు. ఆ అదే ట్రాఫిక్ కాడ కార్లు జర్ర లైన్ దాటితే, బండి లైన్ దాటితే ఫోటోలు తీసుకోవడము, సీసీ కెమెరాల ద్వారా వాళ్ళకి ఫైన్లు పంపించుడు, యానన్నా దొంగ దొంగ దాచుకొని స్పీడ్ కెమెరాలు పెట్టి ఫైన్లు పంపించి ప్రజల సొమ్మును లూటి చేయనీకున్నారు. కానీ ఈ పోలీసులు కూడా ఎక్కడ కూడా పనిచేస్తలేదు చక్కగా. ఎప్పుడు వాళ్ళ సొంత పనులు చక్కబెట్టుకోవడానికి తప్ప, లేదా వాళ్ళ టార్గెట్లను కంప్లీట్ చేసుకోవడానికి తప్ప ప్రజా భద్రత విషయంలో మాత్రం నిజంగా negligible, no doubt at all. ఈ విషయంలో కాదు, ఇంకెక్కడైనా కూడా నేను గ్రామాలలో కూడా చెప్తా ఉన్నా, జరుగుతున్న దాడులను బట్టి చెప్తా ఉన్నా, ఒక్కరికన్నా భయం ఉంటుందా? ఏం అవేర్నెస్ ఉంది? ఏం చేస్తా ఉన్నారు? చట్టాలు కఠినతరం చేయాలి చెప్పేటప్పుడు, కానీ చేసేటప్పుడు మాత్రం మనం ఆచరణలకు రావు. ఇలా వరకు వారి శిక్ష పడాలంటే మరి ఎట్లా, ఎవడాడు, ఎందుకు పట్టుకోలేరు ఇప్పటిదాకా మరి?